ఆ మధ్య వైకాపాలో జాయిన్ అయ్యి చంద్రబాబుని తిట్టినటువంటి మోహన్ బాబు మీద yamini sadineni రెచ్చిపోయిన సంగతి మనకు తెలిసిందే. ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై సినీ నటుడు మోహన్ బాబు చేసిన విమర్శలపై tdp అధికార ప్రతినిధి yamini sadineni కూడా ఆ రోజు మండిపడ్డారు. చంద్రబాబును విమర్శించే ముందు తన స్థాయి ఏంటో చూసుకోవాలని మోహన్ బాబుకి ఆమె గట్టి వార్నింగే ఇచ్చారు. బ్లాక్మెయిల్ రాజకీయాలను మోహన్ బాబు ఎక్కడైనా మానుకోవాలని ఆమె హితవు పలికారు. ఆయన చెప్పే డైలాగులు వినే ఓపిక, ఆసక్తి ఎవరికీ లేవని ఎద్దేవా చేశారు. విభజనతో నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు లాంటి సమర్థ నాయకుడు అవసరం ఉందని యామిని చెప్పుకొచ్చారు. ప్రజలకి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పే జగన్కి రాష్ట్రాభివృద్ధి కోసం స్పష్టమైన ప్రణాళికలో విజనం లేదని విమర్శించారు. తన విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఫీజు ప్రభుత్వం ఇస్తుందనేటువంటి అంశాన్ని రెండు రోజుల క్రితం మోహన్ బాబు తిరుపతిలో ఆందోళన చేపట్టారు. అప్పటికి ఈ విషయం గురించి ఆమె అప్పట్లో స్పందించారు. అయితే ఎలక్షన్ తర్వాత రీసెంట్గా సాధినేని మళ్ళీ స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో తిరిగి tdp అధికారంలోకి రావడం ఖాయమని ఆమె చెప్పుకొచ్చారు. ఆ పార్టీ అధికార ప్రతినిధిగా సామినే సాధినేని యామిని రిపీట్ ఆ పార్టీ అధికార ప్రతినిధి సాధినేని యామిని ఏప్రిల్ పదకొండున ఆంధ్రప్రదేశ్ ద్రోహుల కాంట్రాక్ట్ ముగిసిపోయిందని, ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు tdp కి అండగా నిలబడ్డారని అన్నారు. పసుపు కుంకుమ పథకంతో ఆడబిడ్డలంతా చంద్రబాబుకు మద్దతు ఇచ్చారని చెప్పారు. రీసెంట్గా tdp కార్యాలయంలో మాట్లాడిన ఆమె వైకాపా బీజేపీ నేతలపై మండిపడ్డారు. ఎన్నికల ఫలితాలు రాకముందే వైకాపా నేతలు గెలిచినట్టు, అధికారంలోకి వచ్చేసినట్టు పొంగిపోతున్నారని ఎద్దేవా చేశారు. యామిని చెప్పినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కేబినెట్ పోర్ట్ఫోలియోలు పంచుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. tdp పై విమర్శలు చేసే బొత్స సత్యనారాయణ గత చరిత్ర ఏంటో ప్రజలకు తెలుసని అన్నారు. సారా సత్యబాబుగా పేరున్న వ్యక్తి విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. tdp దుకాణం కాదు, వైకాపా బొత్స సత్యనారాయణ దుకాణం బంద్ చేయండి అంటూ సెటైర్లు పేల్చారు. ఏపీలో IT దాడులు, పోలింగ్ రోజు tdp కార్యకర్తలపై దాడులు కావాలని చేయించారని ఆరోపించారు. మోడీ జగన్తో కలిసి రాష్ట్రంలో కుట్రలు చేశారని, అధికారంలోకి రావడానికి అడ్డదారులు తొక్కే సంస్కృతి tdp కి లేదని అన్నారు. ఎన్ని కుట్రలు చేసినా సమర్థంగా ఎదుర్కొంటూనే చివరికి అధికారులను అడ్డం పెట్టుకుని డ్రామాలు మొదలుపెట్టారని మండిపడ్డారు. మే ఇరవై మూడున ఏపీ ప్రజలు చెంపుపెట్టలాంటి తీర్పు ఇవ్వబోతున్నారని అన్నారు ఆమె.